ప్రపంచ కుబేరుడి కూతురు వనకన్యగా మారిపోయింది. మామూలుగానే ఈవెంట్స్కే జిగేల్మంటూ మెరిసిపోతుంటారు ఈ ఫ్యామిలీ మెంబర్. ఇక ప్రతిష్టాత్మక స్టేజ్లపై దేవకన్యలను తలపిస్తారు. రీసెంట్గా mukesh ambani కూతురు isha ambani ఒకే ఒక్క డ్రెస్తో అందరి చూపు తన వైపు తిప్పుకుంది. 100 మందికి పైగా కలిసి తయారు చేసిన ఆ డ్రెస్లో ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయో తెలిస్తే వావానిస్తారు. 6 గజాల 3D gown కు కార్సెట్ బ్లౌజ్ తో గ్లామర్ లుక్ ను మరింత ఎలివేట్ చేసుకుంది. మెట్లాగా 2024 ఈవెంట్ లో కస్టమైడ్ హ్యాండ్ ఎంబ్రాయిడ్ కోచర్ చీర గౌన్ లో isha ambani తలుక్కుమంది. గార్డెన్ ఆఫ్ టైమ్ థీమ్ తో జరిగిన ఫ్యాషన్ ఈవెంట్ లో ఈషా శారీ ఫ్రాక్ లో గార్జియస్ లుక్ లో కనిపించి అందరి మతులు పోగొట్టింది. పువ్వులు, సీతాకోక చిలుకలు, తూనీగల సిగ్నేచర్ మెటిఫ్లతో తయారైన గౌన్లో అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది isha ambani. పూర్తిగా నేచర్ థీమ్తో చేసిన ఆభరణాలు, చేతితో నేసిన గౌను, నెమలి ఫీచర్డ్ బ్యాగ్తో వనదేవతలా కనిపించింది అంబానీ డాటర్. ప్రముఖ డిజైన్ రాహుల్ మిశ్రాధాని తయారు చేసిన ఈ ఫ్రాక్ కి సంబంధించిన ఆసక్తికర విషయం బయట పెట్టగా వైరల్ గా మారింది. స్టైలిస్ట్ అనైత ష్రఫ్ అడాజానియాతో కలిసి దీన్ని రూపొందించినట్లు చెప్పారు. నేచర్ లైఫ్ సైకిల్ ని క్యాప్చర్ చేసే విధంగా దీన్ని తయారు చేశారు. ఒక గార్డెన్ లో రకరకాల పూల మొక్కలు మొలుస్తాయి, పూలు వికసిస్తాయి, ఆ తర్వాత వాడిపోతాయి. ఆ లైఫ్ జర్నీనే ఈ డ్రెస్ లో హైలైట్ చేసినట్లు చెప్పుకొచ్చారు. అందుకే ఈషా వేసుకున్న ఫ్రాక్ కి రివర్ ఆఫ్ లైఫ్ అనే టైటిల్ ను పెట్టగా మిశ్రా పాత డిజైన్ ను షోకేస్ చేస్తూ దీన్ని తయారు చేశారు. అంతేకాక ఏన్షియంట్ టెక్నిక్స్ అయిన ఎంబ్రాయిడరీ, ఫరీషా, జర్దోజీ, నక్షి, దబ్కా, ఫ్రెంచ్ నాట్స్ లాంటివి కూడా ఉపయోగించి ఈ ఫ్రాక్ తయారు చేసినట్లు తన వర్క్ గురించి బయట పెట్టారు డిజైనర్. ఈ గౌన్ ని ట్రెడిషనల్ పద్ధతిలో తయారు చేశారు. హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేశారు. దీంతో దేశంలోని వివిధ గ్రామాలకు చెందిన కళాకారులను పిలిపించి వర్క్ చేయించారు. దీంతో వందలాది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించినట్లు అయింది. దీంతో కేవలం ఆ డ్రెస్లో ఆమె అందంగా కనిపించడమే కాదు, మన దేశ కళను, గొప్పతనాన్ని అక్కడ చూపించేలా చేసింది. మన దేశ కళాకారుల టాలెంట్ ప్రపంచానికి తెలిసేలా చేసింది. ఇండియన్ ఫ్యాషన్ గ్లోబల్ స్టేజ్ మీద మెరిసిపోయింది.